మామూలుగా పాములే కాదు, తేలు, జెర్రులు లాంటి వాటిని మనం దూరం నుంచి చూస్తేనే జడుసుకుంటాం. అలాంటిది అవి మనకు మరింత దగ్గరగా కనిపిస్తే ఇంకేమైనా ఉందా? వాటిని చూడగానే ఒళ్ళంతా జలపరించిపోతుంది. ఇదిలా ఉంటే ఈ మధ్య కాలంలో ఆన్లైన్ ద్వారా ఫుడ్ ఆర్డర్లు తెప్పించుకుంటుంటే ఆయా పార్సిళ్లలో చిత్ర విచిత్రమైనవి కనిపిస్తున్న ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. మొన్న ఈ మధ్య ముంబైలో ఓ వ్యక్తికి ఐస్ క్రీమ్ కోన్లో మనిషి వేలి కనిపించిన షాకింగ్ ఘటన మరవకముందే ఇదే తరహాలో మరో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. చిల్ అవ్వడానికి చల్లచల్లని ఐస్‌క్రీమ్ ఆర్డర్ చేసింది ఓ మహిళ. ఇక ఆ ఐస్ క్రీమ్ బాక్స్ ఓపెన్ చేసి చూడగా ఊహించని షాక్ తగిలింది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో జరిగింది. వివరాలకు వెళ్తే నోయిడాకు చెందిన ఓ మహిళ ఆన్లైన్లో చల్లటి ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టింది. ఇక కొద్దిసేపటికి ఆ పార్సల్ ఇంటికి రానే వచ్చింది. ఆవురావురమని ఆ ఐస్ క్రీమ్ బాక్స్ ఓపెన్ చేయగా అందులో ఒక జెర్రీ కనిపించింది. చల్లదనానికి గడ్డగట్టి చనిపోయిన ఆ జెర్రీ ఐస్ క్రీమ్ మూతకు అతుక్కుని ఉంది. జూన్ పదిహేనున ఈ సంఘటన చోటు చేసుకుంది. ఆ జెర్రీని చూసి షాక్ అయిన సదరు మహిళ కొంతసేపటికి ఆ షాక్ నుంచి తేరుకుని వెంటనే ఐస్ క్రీమ్ పెట్టిన సంస్థకు ఫిర్యాదు చేసింది. ఆ సంస్థ ఆమెకు తిరిగి డబ్బులు రీఫండ్ ఇవ్వడమే కాకుండా ఈ ఘటనపై ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది. అయితే ఆ బ్రాండెడ్ ఐస్ క్రీమ్ సంస్థ మాత్రం దీనిపై ఇంకా స్పందించలేదని తెలుస్తుంది. కాగా ప్రస్తుతం ఆమె చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియోను చూసిన నెటిజన్లు షాక్ కావడమే కాకుండా దీనిపై వరుస పెట్టి కామెంట్స్తో హోరెత్తిస్తున్నారు. లేట్ ఎందుకు, ఆ వీడియోపై మీరు ఓ లుక్కేయండి. మామూలుగా పాములే కాదు, తేలు, జెర్రులు లాంటి వాటిని మనం దూరం నుంచి చూస్తేనే జడుసుకుంటాం. అలాంటిది అవి మనకు మరింత దగ్గరగా కనిపిస్తే ఇంకేమైనా ఉందా? వాటిని చూడగానే ఒళ్ళంతా జలపరించిపోతుంది. ఇదిలా ఉంటే ఈ మధ్య కాలంలో ఆన్లైన్ ద్వారా ఫుడ్ ఆర్డర్లు తెప్పించుకుంటుంటే ఆయా పార్సిళ్లలో చిత్ర విచిత్రమైనవి కనిపిస్తున్న ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. మొన్న ఈ మధ్య ముంబైలో ఓ వ్యక్తికి ఐస్ క్రీమ్ కోన్లో మనిషి వేలి కనిపించిన షాకింగ్ ఘటన మరవకముందే ఇదే తరహాలో మరో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. చిల్ అవ్వడానికి చల్లచల్లని ఐస్‌క్రీమ్ ఆర్డర్ చేసింది ఓ మహిళ. ఇక ఆ ఐస్ క్రీమ్ బాక్స్ ఓపెన్ చేసి చూడగా ఊహించని షాక్ తగిలింది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో జరిగింది. వివరాలకు వెళ్తే నోయిడాకు చెందిన ఓ మహిళ ఆన్లైన్లో చల్లటి ఐస్ క్రీం ఆర్డర్ పెట్టింది. ఇక కొద్దిసేపటికి ఆ పార్సల్ ఇంటికి రానే వచ్చింది. ఆవురావురమని ఆ ఐస్ క్రీం బాక్స్ ఓపెన్ చేయగా అందులో ఒక జెర్రీ కనిపించింది. చల్లదనానికి గడ్డగట్టి చనిపోయిన ఆ జెర్రీ ఐస్ క్రీం మూతకు అతుక్కుని ఉంది. జూన్ పదిహేనున ఈ సంఘటన చోటు చేసుకుంది. ఆ జెర్రీని చూసి షాక్ అయిన సదరు మహిళ కొంతసేపటికి ఆ షాక్ నుంచి తేరుకుని వెంటనే ఐస్ క్రీం పెట్టిన సంస్థకు ఫిర్యాదు చేసింది. ఆ సంస్థ ఆమెకు తిరిగి డబ్బులు రీఫండ్ ఇవ్వడమే కాకుండా ఈ ఘటనపై ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది. అయితే ఆ బ్రాండెడ్ ఐస్ క్రీం సంస్థ మాత్రం దీనిపై ఇంకా స్పందించలేదని తెలుస్తుంది. కాగా ప్రస్తుతం ఆమె చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియోను చూసిన నెటిజన్లు షాక్ కావడమే కాకుండా దీనిపై వరుస పెట్టి కామెంట్స్తో హోరెత్తిస్తున్నారు. లేట్ ఎందుకు, ఆ వీడియోపై మీరు ఓ లుక్కేయండి.